నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మీరు Christianity లో నన్ల గురించి వింటారు కదా, అలాంటి ఇద్దరి నన్లను ఛత్తీస్గఢ్ పోలీసులు అరెస్ట్ చేసిండ్రు. నన్ అంటే చాలామందికి అర్థం కావట్లేదేమో, చెప్తా. క్రైస్తవంలో ఆడవాళ్ళు పెళ్ళిళ్ళు చేసుకోకుండా, ఇక గాజులు బొట్టు ఏమీ లేకుండా మేము ఆ ప్రభువుకి అంకితం అయిపోయాము అంటూ ఆ ప్రభు సేవలోనే బ్రతుకుతామని చెప్తారు కదా, వాళ్ళను నన్లు అంటారు. మరి ప్రభు సేవలో బ్రతికే మహానుభావురాలుగా చెప్పుకునే ఈ క్రైస్తవ సన్యాసులను పోలీసులు ఎందుకు అరెస్ట్ చేశారు అని అనుకుంటున్నారా? చెప్తా. చెప్పేవి శ్రీరంగ నీతులు, దూరేది ఇంకొకటి అని మన తెలంగాణలో సామెత ఉంటుంది. ఇంకా ఆ సామెత చెప్పడానికి నాకు కొంచెం ఇబ్బంది వేసి పూర్తిగా చెప్పట్లే, మీ అందరికీ తెలిసే ఉంటుంది. అట్లాంటి పనే చేసిండ్రు వీళ్ళిద్దరు. పేరుకేమో నన్లు చాలా గొప్పోళ్ళు, క్రైస్తవ సన్యాసులు, దేవుణ్ణి బిడ్డలు, దేవుణ్ణే నమ్ముకుంటారు, దేవుడి కోసమే జీవితాలను అంకితం చేసిండ్రు, తనువును మనస్సును యేసు ప్రభుకి ఇచ్చిండ్రు. కానీ ఇంకో ఆడపిల్లల్ని తీసుకెళ్ళి అమ్మాయినికి సిద్ధమైపోయిండ్రు. హ్యూమన్ ట్రాఫికింగ్ ఈ కేసులో వీళ్ళిద్దరిని పోలీసులు అరెస్ట్ చేశారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మీకు అందిస్తా. గిరిజన బాలికల మత మార్పిడికి ప్రయత్నం చేస్తున్నట్టు వీళ్ళిద్దరిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. ఛత్తీస్గఢ్ నారాయణపూర్లో ఇద్దరు క్రైస్తవ సన్యాసులను అరెస్టుపై రాజకీయ దుమారం రేగుతోంది. వారు గిరిజన మహిళల మత మార్పిళ్లకు, మహిళల అక్రమ రవాణాకు పాల్పడ్డారని రాష్ట్ర ప్రభుత్వం ఆరోపిస్తుండగా నన్లను అరెస్ట్ చేసింది. మైనారిటీలపై దాడేనని కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ విమర్శించారు. వారిని వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు. సిపిఎం కూడా ఈ అరెస్టును ఖండించింది. ఈ కేసు కోర్టు పరిధిలో ఉందని, దర్యాప్తు జరుగుతుందని ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి స్పష్టం చేశారు. నారాయణపూర్కు చెందిన ముగ్గురు గిరిజన బాలికలను స్థానికుడొకరు ఈ నెల 25వ తేదీన దుర్గ్ రైల్వే స్టేషన్ వద్ద ప్రీతి మేరీ, వందనా ఫ్రాన్సిస్ అనే ఇద్దరు నన్లకు అప్పగించారు. ఈ సమాచారం తెలుసుకున్న బజరంగ్ దళ్ కార్యకర్తలు పోలీసులకు ఫిర్యాదు చేశారు. గిరిజన బాలికలను బలవంతంగా మత మార్పిళ్లకు ప్రోత్సహిస్తున్నారని, వారికి నర్సు శిక్షణ, ఉద్యోగాల పేరుతో ఉత్తరప్రదేశ్లోని ఆగ్రాకు తరలించేందుకు నన్లు ప్రయత్నించారని ఆరోపించారు. బాలికలను మభ్యపెట్టి తరలిస్తున్నారని ప్రాథమిక విచారణలో తేలిందని అధికారులు తెలిపారు. దీంతో ఇద్దరు నన్లతో పాటు సుకుమన్ మండావి అనే వ్యక్తిని రైల్వే పోలీసులు అరెస్ట్ చేశారు. కాంగ్రెస్ని, డిఎంకేని, సిపిఎంని మీకు దండం రా బాబు. ఓ పక్క నుంచి జీవితాలు నాశనం అయిపోయి ఉమెన్ ట్రాఫికింగ్ చేస్తూ అక్రమంగా మతి మార్పిలు చేస్తుంటే మైనారిటీల మీద దాష్టికం అంటారా? ఇక్కడ గిరిజనులు కనబడట్లే మీ కంటికి? అడ్డదిడ్డంగా మతి మార్పిలు చేసి ఆడపిల్లల్ని అమ్మేస్తాను రా బాయ్. అవి అసలు మీకు మంచి వినబడదు, మంచి కనబడదు, మంచి మాట్లాడరా మీ నోట్ల నుంచి?
రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అక్కడ పట్టుకున్నాక కూడా దాష్టికం. ఎంతకాలం సంతుష్టీకరణ రాజకీయాల కోసం, ఓటు బ్యాంకు కోసం ఇట్లా బూట్లు నాక్కుంటూ బతుకుతారు? అస్సలు గలీజ్ అనిపిస్తారే. ఇక డిఎంకే గురించి చెప్పాల్సిన అవసరమే లేదు. వీళ్ళకు సనాతన ధర్మాన్ని చూస్తే వైరస్ కనిపిస్తుంది, సనాతన ధర్మాన్ని నమ్మిన వాళ్ళంటే నచ్చదు. సనాతన ధర్మాన్ని కాపాడటంలో గిరిజన బిడ్డలు ముందుంటారు కాబట్టి గిరిజన బిడ్డల్ని మతం మార్చినా వీళ్ళకి బాధ అనిపించదు. మతం మార్చడానికి ప్రయత్నం చేస్తున్న వాళ్ళను తప్పు అని కటకటాల్లో నెడితే పాపం మైనారిటీల మీద దాష్టికంలాగా కనబడుతుంది. ఇజ్జత్ ఉండాలా కొంచెమైనా. ఆడపిల్ల అంటే అంగట్లో వస్తువైపోయిందా? మీరు మతం మార్చాలంటే ఆడపిల్లే టార్గెట్, మీరు డబ్బులు సంపాదించుకోవాలంటే ఆడపిల్లే టార్గెట్, మీరు తాగి తందనాలాడే టైంలో మత్తులో ఉంటే మీ కామ కోరిక తీర్చాలంటే పసిపిల్లలను లేకుండా ఆడపిల్లలే టార్గెట్. ఆడపిల్లలో కాళికామాతను చూసే సంస్కృతి మాది. ఆడపిల్లను వంటింటికి కుందేలుగా లేకపోతే పడకింటి సుఖమిచ్చి పోరగాళ్ళ కానీ వస్తువులా చూసే సాంప్రదాయం ఇంకొకరిది. వాళ్ళకేం అర్థమైద్ది? ఆ సాంప్రదాయాల్ని వంటపుచ్చుకున్నారు కాబట్టి ఈ కాంగ్రెస్ వాళ్ళు, డిఎంకే వాళ్ళు వీళ్ళంతా కూడా ఇలాంటి మత మార్పిడి చేసే వాళ్ళని వెనకేసుకొస్తారు. గలీజ్ అనిపిస్తలే? చాలా క్లియర్ కట్గా కోర్టులో కేసు నడుస్తోంది, చాలా క్లియర్గా పోలీసులు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసిండ్రు. వీళ్ళ మత మార్పిడి చేయడానికి ప్రయత్నం చేసిన ఆశ, ఆయిల్ రాసుకోండి, ఏమంటారు రోగాలు పోతాయి, దేవుణ్ణి నమ్ముకోండి, పైసలు వచ్చి కురుస్తాయి. అబ్బా ఒక ఆమె చెప్తుంది వీడియోలు, ఆ వీడియోలు చూసి నేను పగలబడి నమ్ముకుంటా. హల్లెలూయా, తులం బంగారం నా అల్లుడికి ఇవ్వాలని కోరుకున్నా, హల్లెలూయా అన్న, తులం బంగారం వచ్చేసింది, చైన్ చేయించి ఇచ్చేసిన. నేను కూడా 100 సార్లు హల్లెలూయా అంట. మరి రమ్మను, ఈ దేశంలో పేదోళ్ళందరితో అనిపిస్తా, ఆ పేదరికం పోగొట్టమను. సాధ్యమైతే కాదు. వీళ్ళ చర్చిలో ఎన్నుకున్నోళ్ళే చేయి పెట్టంగానే ఇక బ్రేక్ డాన్స్లు వేస్తుంటారు. ఏ లెక్కన బ్రేక్ డాన్స్లు వేస్తారంటే చూసిందా, హల్లెలూయా, దేవుడి బిడ్డలు చేతులు పెట్టగానే మారిపోయారు. నా బిడ్డకు కట్నం ఇవ్వడానికి 1,00,000 రూపాయలు ఇద్దామనుకున్నా, హల్లెలూయా, కానీ బ్యాంక్ అకౌంట్లో ఒక్క రూపాయి లేదు. తీరా యేసు ప్రభుని నమ్ముకొని కళ్ళు మూసుకొని తెరిచేసరికి నా ఫోన్కో మెసేజ్ వచ్చింది, 1,00,000 రూపాయలు నా బ్యాంక్. అసలు నిజంగా అంతకంటే కామెడీ, అంతకంటే కామెడీ ఉండదు. ఇంత దరిద్రంగా చెప్పి మత మార్పిళ్ళు చేస్తుంటే వాళ్ళని తీసుకెళ్ళి జైల్లో కూర్చోబెట్టి ఇప్పుడు హల్లెలూయాను ఏ దేవుడు వచ్చి నిన్ను కటకటాల నుంచి కాపాడతాడో? వాళ్ళకు రోగాలు వచ్చినాయి అనుకో, ఆ హాస్పిటల్ కాదు చర్చి ముందు పడుకోబెట్టి హల్లెలూయాని నీ ప్రాణాలు నువ్వు కాపాడుకో, నీ నూనె నువ్వు రాసుకో. వీళ్ళందరికీ మత పెద్ద ఎవరో ఉంటారు, గాయనకే రోగం వస్తే తీసుకెళ్ళి హాస్పిటల్లో వేసిండ్రు. వీళ్ళు మాత్రం ఈడ అడ్డమైన మాటలు చెప్పుకుంటూ మత మార్పిడి చేస్తారు. అలా మత మార్పిడి చేసే వాళ్ళకు సోకాల్డ్ ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం పనిచేసే నాయకులు వంత పాడుతుంటారు. ఏ హిందువులను మత మార్పిడి చేస్తున్నప్పుడు మీ కళ్ళు దొబ్బినాయా? కనబడలే? లవ్ జిహాద్ పేరుతోటి ఆడపిల్లలు చంపేస్తున్నప్పుడు మీ కళ్ళు దొబ్బినాయా? కనబడలే? మీ కళ్ళు కనబడట్లేదా? నోరు పెకలట్లేదా? షోలలో సీసం పోసుకున్నారా? ఒక్కసారైనా స్పందించిండ్రా? ఇప్పుడు క్రైస్తవ సన్యాసులను అరెస్ట్ చేసేసరికి మైనారిటీల మీద దాష్టికల్లాగా కనబడుతుంది. వాళ్ళ చేతిలో బలైపోతున్న అమ్మాయిలంతా ఎవరు?
ఛీ, ఇంకింతకంటే మాట్లాడాలంటే గలీజ్ అనిపిస్తుంది. మత మార్పిడిల కుట్రే అని సీఎం చాలా క్లియర్గా ఈ విషయంలో చెప్పారు. ఇదో తీవ్రమైన అంశమని ఛత్తీస్గఢ్ సీఎం విష్ణుదేవ్ సాయ్ సోమవారం స్పష్టం చేశారు. మహిళల అక్రమ రవాణా మత మార్పిడిల కుట్రని ఆరోపించారు. పరిస్థితిని తమ ప్రభుత్వం పర్యవేక్షిస్తుందని, మహిళల భద్రతపై దృష్టి సారించారని తెలిపారు. బస్తర్ ఆడబిడ్డలు రాష్ట్ర సంస్కృతికి గుర్తింపునకు గర్వకారణమని వ్యాఖ్యానించారు. బస్తర్ ఆడబిడ్డలే కాదు, భారతదేశంలో పుట్టిన ఏ ఆడబిడ్డ అయినా సరే భారతీయ సంస్కృతికి అలాగే గుర్తింపుకి గర్వకారణం. అలాంటి ఆడపిల్లల్ని అడ్డం పెట్టుకొని మతం మార్చాలని చూసినా, అలాంటి ఆడపిల్లల్ని అడ్డం పెట్టుకొని సొమ్ము చేసుకోవాలని చూసినా చొప్పు తీసుకొని కొట్టాలా. అలాంటి వాళ్ళకు వంత పాడే వాళ్ళని తీసుకెళ్ళి భవిష్యత్తు లేకుండా అంధకారం చేసి పడేయాలి. అవునంటారా కాదంటారా? మరి దాష్టికాన్ని ఇంతకంటే ఏమని చెప్పాలో మీరే చెప్పండి. మీ అభిప్రాయం ఏదైనా నిస్సంకోచంగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉంటాయి. మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.